భగవద్గీత అంటే మన మంథనిలో హరేరామ స్వాముల వారితోటి ప్రచారంలో మొదలైంది. స్వామీజీ గురూజీ గారు మా ఇంటి పక్కనే ఉండేవారు. ఆయనతోటి మంథనిలో ప్రచారం, అన్ని ప్రవచనాలు బాగా.
12 సంవత్సరాలు
మా నాన్నగారు, మా అత్తగారు చిన్నప్పటి సంది మాకు కొంచెం ప్రారంభంలోనే మాకు చిన్నప్పటి నుండే తెలుసు. గురువు గారు పార్వతి టీచర్ గారు కూడా మొదటి నుండి మాకు భక్తురాలు, మేము టీచర్ గారి భక్తురాలు. ఇది బాగా మాకు మొదటి నుండి భగవద్గీత అంటే హరే రామ తోటి మొదలైంది.
రామ్ హరే రామ రామ
తర్వాత భగవద్గీత టీచర్ తోటి ప్రారంభం మంథనిలో స్వామీజీ తోటి. స్వామీజీ ఆశీర్వచనాలు, టీచర్ గారి ఆశీర్వచనాలతో మనతో మంథనిలో భగవద్గీత ప్రచారం బాగా జరిగింది.
టీచర్ గారు మా గురువు అయి అందరి చేత ఇప్పిస్తారు.
సంతోషం. మా ఇంట్లో జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఆనందం.
మీరందరూ వచ్చినందుకు కూడా ఆనందంగా ఉందండి.
జై బలో సద్గురుమూర్తి భగవాన్ కి జై.
మహారాజ్ ఎప్పుడు నుంచి ఎప్పుడు నుంచి అనుకుంటే.
కరెంట్.